అందరికీ నమస్కారం. శ్రీ సాయి రెసిడెన్సి కాలనీ, చెంగిచెర్ల, 3వ వార్డు. నా పేరు బజ్జూరి శ్రీనివాస్ గుప్తా, కాలనీ అధ్యక్షులు మాట్లాడుతున్నాను. మా దగ్గర మెయిన్ రోడ్డు మీద ఒక జెండా దిమ్మ గతంలో సంవత్సరన్నర క్రితం కట్టారు సార్. అది రోడ్డుకు అడ్డంగా ఉండి ఆ దిమ్మకు పైన ఒక ఐరన్ పీస్ ఉంది. చాలామంది దాని మీద పడి దెబ్బ తగలడము, తాగి వచ్చిన వాళ్ళు పడడము, దెబ్బ తగలడము, ఇవన్నీ కొన్ని యాక్సిడెంట్ చూసిన నేను అక్కడ. చూసిన తర్వాత అరే ఇది చాలా అన్యాయం కదా అని చెప్పేసి మా కార్పొరేటర్ కొత్త చందర్ గౌడ్ గారికి చెప్పాను సార్ నేను. సార్ ఇట్లా జరుగుతున్నది, ఏం చేద్దాం సార్, చాలామంది దెబ్బలు దాంట్లో తిరుగుతున్నారు, చేస్తున్నారు, ఎవడు కట్టించింది ఏందని మమ్మల్ని అంటున్నారు, ఏం చెప్పాలి సార్ అని అడిగినా నేను. అయితే అది నేనే పెట్టించిన, అక్కడ రోడ్డుకు ఉండాలని చెప్పి నేను పెట్టించిన. మరి పెట్టించేది బాగానే ఉంది సార్, మరి దెబ్బలు తగులుతున్నాయి ఎట్లా దాని గురించి అంటే పక్కకు ఒకటి కట్టి దాన్ని రంగేసి అది తీసే అని చెప్పింది నాకు. అది వారం నుంచి ట్రై చేస్తుంటుంటే నిన్న పొద్దున్న 11 గంటల వరకు కలర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫోన్ చేసిన సార్కి, సార్ రేపు ఎప్పుడు వస్తారు సార్ జెండా ఎగరడానికి అంటే 9:30కు వస్తా అని చెప్పినుండే నాకు. తర్వాత మళ్ళీ వెంటనే ఫోన్ చేసి లేదు వాళ్ళు శ్రీనివాస్ యాదవ్, సోమరెడ్డి వాళ్ళు గతంలో వాళ్ళు పిలిస్తే నేను వచ్చిన, ఇప్పుడు కూడా పాతది వాళ్ళే ఎగరేస్తారట, కొత్త దానికి ఏం లేదు, నువ్వేదో పైపు తీసుకున్నావట కదా, పైపు ఇచ్చేసి అన్నాడు. అదే సార్ మీరు చెప్పినట్టే కదా సార్, ఇది తీసేసి అది చేసినాక కట్టమన్నారు. ఆ పైపు తీసుకొచ్చి నేను లోపల పెట్టి దిగేటట్టుగా ఎలాంటి దెబ్బలు తగలకుండా ఎలాంటి అపాయం లేకుండా చేసి పెట్టినా. మీరు ఫోటోలు చూసిర్రు, వీడియోలు కూడా చూసిర్రు, మరి ఇప్పుడు ఏం చేయాలి సార్ అన్న. లే లే, నువ్వు వాళ్ళకి అవకాశం వాళ్ళకి ఇచ్చేసేయి, నువ్వేం చేసేది లేదు అన్నాడు. మరి అంటే సరే సార్, మరి ఇప్పుడు మీరు చేయమంటేనే కదా ముందుకు వచ్చినా, ఎట్లా అంటే నువ్వు చెప్పు అని అన్నాడు. ఈ తప్పేమో సార్, 2 జెండాలు ఎగిరండి మీరు వచ్చి అని అన్నా. సరే అని ఫోన్ పెట్టేసి ఉండే. తర్వాత ఈ అక్కడ నుంచి వచ్చేసి 7 గంటల 6 గంటలకు అట్లా సాయంకాలం మా కాలనీలో నేను కమిటీల్లో జెండాలు అన్నీ అతికేపిస్తాం, మా అంత సభ్యులతోటి డెకరేషన్ చేసుకుంటున్నాము. పూరి శివశంకర్ నా దగ్గరకు వచ్చి ఉండే, వచ్చి జెండా పైపు ఏది అని అడిగిండు. అన్న నేను ఒక పెద్ద మనిషి గురించి మాట్లాడాలి, నలుగుట్లో మాట్లాడేది కాదు, పక్కకు రా అని అన్నా. ఏ జెండా ఎక్కడ ఇవా అన్నాడు. అన్న కొంచెం మంచి మాట్లాడు, నువ్వు అట్లా మాట్లాడకు అన్న. ఏం దానితో మాట్లాడేది, ఈబే ఈ సాలే నీ అయ్యా జాగిరారా ఇదేమన్నా, ఈ కాలనీ మాదిరా, మేము చాలా చేసాం కాలనీకి, కాలనీ మీద మొత్తం హక్కులు మాకున్నాయి, మీకెక్కర్రా, మీరు బతకనికి వచ్చిన వాళ్ళరా, బతకనికి వచ్చి బతికినట్టు కానీ వేరే వేరే హుషారు లెక్కలు చేస్తే మాత్రం ఒక్కొక్క నీ బలగొడతా అని గట్టిగా చెప్పినుండే. పైపు ఇయ్యాలంటే నేను ఇయ్యనని చెప్పిన. మా కార్యవర్గ సభ్యులు కానీ కాలనీ సభ్యులు కూడా ఇచ్చే ఇచ్చే అన్నారు. నేను ఇయ్యలేదు, ఎందుకంటే మా కార్పొరేటర్ చెప్పిన మాటకు కట్టుబడి ఉండి ఆయన చెప్పినట్టుగానే ఆయన మాట మీదనే నేను ఉండవలసి వచ్చింది. ఇయ్యను అంటే ఎట్లా ఇయ్యరు అని చెప్పి మెడలు పెట్టి కొట్టుడు, గుంజుడు, నా అమ్మని దెంగుతాను తిట్టుడు, నా అయ్యని తిట్టుడు, మా ఫ్యామిలీని తిట్టింది సార్ ఆయన. నేను ఒక్క మాట అనలేదు, ఆయనే కొట్టుకుంటూ వచ్చిండు, ఆయనే తిట్టుకుంటూ వచ్చిండు. ఇక ఎందుకు మళ్ళీ ఏమైనా కొడితే నువ్వు అడ్డం పడితే మళ్ళీ నీకు చేసే వాళ్ళు ఎవరున్నారు అని మా ఫ్రెండ్స్ చెప్పారు. ఆ ఇచ్చేసే పైపు అని అంటే కూడా నా ప్రాణాలు పోయినా కానీ నేను ఇయ్యనని చెప్పిన సార్. మా కార్పొరేటర్ చెప్తేనే ఇస్తా కానీ నేను ఎవరికి ఇయ్య అని చెప్పిన. మా ఫ్రెండ్ కూడా అన్నాడు, నీకు 2-3 వేలు ఇస్తాయా, కొత్తది కొనుక్కోరి, మా దోస్తుని కొట్టకుర్రి, ఏమైనా అయితే ఎట్లనాయా అని అడిగిరు కూడా. సస్త సావని కాడు, దరిద్రం పోతుంది, మాకెందుకు అన్న విషయాలు కూడా కొన్ని మాట్లాడుకుంటూ ఇక సరే ఎందుకులే ఇంతమంది నాకు చెప్తారు అని చెప్పి ఆ పైపు హ్యాండ్ అవుట్ చేయడం జరిగింది సార్. ఇది జరిగిన విషయం. సపోర్ట్ ఉన్నారు సార్, కాలనీ సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఈరోజు నేను ఇట్లా బతికి మాట్లాడుతున్నా. లేకుంటే ఎవరు లేకపోతే నన్ను కొట్టి చంపేటోడో ఏం చేస్తా.
కొట్టిరా?
కొట్టింది సార్, కొట్టిన నాతోటి వీడియోస్ ఉన్నాయి, సీసీ కెమెరా మా కాలనీలో ఉన్నాయి సార్.
వీడియో
గతం నుంచి మేము 2.5 లక్షలు పెట్టి పెట్టినాము, సీసీ ఫుటేజ్ ఉన్నాయి, కొంతమంది నన్ను బెదిరించిన వాయిస్ రికార్డులు ఉన్నాయి. ఏదైతే కార్పొరేటర్ ఇప్పుడు అది చెప్పలేదు, నాకు తెలియదన్నా కానీ నేను రుజువు చేసుకుని సిద్ధంగా ఉన్నా సార్. కానీ
ఉంటే ఇప్పుడే చూపిరా
సార్ నన్ను కుర్రు శివశంకర్ గారు ఎట్లా కొడుతున్నారో, కడుపులో కొట్టిండు, డొక్కలో కొట్టిండు, వచ్చిపోయే దారిలో కూడా కారు కేసు గుద్దిండు.
దగ్గరికి
అది కాకుండా వాళ్ళ తమ్ముడు కుర్రి మహేష్ చెడ్డ చెడ్డ మాటలు తిట్టిండు సార్. ఎక్క ఆ తిట్లకు ఆ కొట్లకు ఎప్పుడో నేను ఊరేసుకొని సావాలి. కానీ నా ఫ్యామిలీ ఉన్నారు, కాలనీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరు ఆలోచన చేసుకొని మనం ఉంటేనే కాలనీ బాగుపడుతుంది, దేశమే బాగుపడుతుంది. ఇటువంటి వాళ్ళకి భయపడకుండా ఎన్ని దెబ్బలు తినైనా సరే, ఎన్ని ఏం చేసినా సరే బతికి బయటపడాలని చెప్పి వాళ్ళ పైపు వాళ్ళకి ఇచ్చేసి నేను సిఐ గారిని కలిసి నా సమస్య ఏదో సార్ చెప్పడం జరిగింది. నిన్న రాత్రి కంప్లైంట్ కూడా ఇచ్చాను, ఈరోజు పొద్దున్న వెళ్ళాను, సార్ గారు కూడా ఎవిడెన్స్ మొత్తం పూర్తిగా అందజేశాను వాళ్ళకు. ఏదున్నా కానీ అన్నీ మాట్లాడదాము, ఈ ఒక్కరోజు వదిలేసేయండి, రేపు మాట్లాడదామని చెప్పడం జరిగింది సార్.
వచ్చిండు అంటే ఎవరో తీసుకొచ్చారు ఆయన.
తీసుకొచ్చారు. వీళ్ళు మాట్లాడలేక, వీళ్ళు మమ్మల్ని ఎదుర్కోలేక, జనబలం లేదు ఎట్లాగూ, ఇక ధనబలంతో మరి ఆయనకి ఎటువంటి
ఇప్పుడు మీరు ప్రతిసారి జెండా ఎక్కడ ఎగరేస్తారు?
అయితే
ఎప్పుడైనా.
కొంచెం ఖచ్చితంగా దాన్ని ఎవడున్నా ఎంత పెద్దోడున్నా వాని మీద చర్య తీసుకుంటామా, మర్యాద వాడు అపాలజీ చెప్తాడా, సారీ చెప్తాడా, లేకపోతే లీగల్ ఏముంటుందో నేను మాట్లాడతాను. కానీ మీరు మాట్లాడేటప్పుడు మీరు ఏదైనా విషయం ఉన్నప్పుడు ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకోకండి. మీకు తెలుసు కదా, మన కమిటీల ఫెడరేషన్లో ఏ చిన్న ఇష్యూ ఉన్నా ముఖ్యమైన వాళ్ళందరూ ఒక 5-6 మంది మనం కూర్చొని మాట్లాడుకొని మనము డిక్లేర్ చేస్తాం. నువ్వు కూడా అతి ఉత్సాహంతో పో, నీ సలహా చెప్తున్నా. నీ సహచర కొలీగ్స్ ఎంతమంది ఉన్నారో వాళ్ళకు ఒక మాట చెప్పి కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని నాలుగు సంతకాలు బుక్ల తీసుకొని ఈ జెండా మార్చడానికి కార్పొరేటర్ ఆదేశానుసారం మారుస్తున్నామని చెప్పి ఒక లెటర్ రాసుకొని నాలుగు సంతకాలు పెట్టుకుంటే ఇలా ఎవిడెన్స్ నీకుంటుంది.
ఇప్పుడు మీ ఫెడరేషన్ మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు? మరి ఇప్పుడు మీ ఫెడరేషన్కు జరిగింది అన్యాయం జరిగింది, కొట్టిండని శ్రీనివాస్ మీ దగ్గరకు వచ్చిండు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
శ్రీనివాస్ గారికి విషయం మా దగ్గర రాలే.
మేమే ఆయన దగ్గరికి వచ్చినాం.
ఓకే.
ఎందుకంటే ఫెడరేషన్ కుటుంబ సభ్యులు ఆయన మాకు చాలా ముఖ్యమైన వ్యక్తి. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు ఈ అహంకార ధోరణి, మేము ఊరోళ్ళమని, లేకపోతే మీరు బతుకొచ్చిన వాళ్ళనే మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా వాళ్ళు లేకపోతే మాకు బతికే లేదు, ఈడ మాకు డెవలప్మెంటే లేదు. ఇలా మేము ఈ తెల్ల బట్టలు వేసుకొని పుణ్యం, ఎవరి పుణ్యం అంటే వీళ్ళందరి పుణ్యం. వీళ్ళు రాకపోతే మా రోడ్లు ఉండేటివి కావు, లేకపోతే మా స్కూల్లో వచ్చేటివి కావు, లేకపోతే కాలేజీలు వచ్చేటివి కావు, బ్యాంకులు వచ్చేటివి కావు, వాటర్ వచ్చేది కాదు. ఈ అనేక డెవలప్మెంట్ ఎక్కడ వచ్చింది? ఆ రోజునటువంటి ఇక్కడ 100-150 ఇండ్లు బోడుప్పల్లో ఉండేటి 600 ఇండ్లు. ఇవాళ ఎంత జనాభా అయింది? 1,50,000 జనాభా అయింది. అదంతా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్. మనం అంతా ఒక కుటుంబం. ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చినా బోడుప్పల్ నివాసం ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా హక్కుదారుడే. నేను ఊరోడిని, నేను పట్టదారును, నేను ఇది అనేది అది కాదు. ఎందుకంటే ఓటు మీరు గెలిచింది కూడా సెట్లర్ల ఓట్లతోటి. ఎవరైనా కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎవరైనా సెట్లర్తోనే ఉన్న వీళ్ళందరూ ఓట్లతోనే కార్పొరేటర్లు అయ్యారు, డిప్యూటీ మేయర్లు అయ్యారు, మేయర్ అయ్యిండు, ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు. కాబట్టి నేను అనేది ఏంటంటే దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మళ్ళీ కూడా ఏంటిదంటే ప్రజలు ఈ కాలనీ వాసుల యొక్క అభిష్టం మేరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏముంటుంది, మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాం, మేము ఎంతవరకు పోవటానికి కూడా సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు వేరు, మేము వేరు కానీ కాదు. మేమందరూ ఒక కుటుంబం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఒక కుటుంబం. మా కుటుంబ సభ్యుల మీద ఎవరి మీద దాడి జరిగినా, not only Srinivas, రేపు ఇంకొక బ్రదర్ అజయ్ మీద, ఇంకొకరి మీద జరిగినా, ఇంకొకరి మీద జరిగినా, ఇక్కడ ప్రతి వ్యక్తి మీద జరిగినా ఫెడరేషన్ ఖచ్చితంగా వారికి అండగా ఉంటుంది. దాడి చేసిన వారిని ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. దానికి వాళ్ళ అభిప్రాయాలు ఏమున్నాయో కనుక్కొని అదంతా డిస్కస్ చేసుకొని వాళ్ళ యొక్క ఎందుకు ఈ గొడవలు, మేము కలిసి ఉంటాం కదా, మనం అంతా పిలిచి మాట్లాడండి, కాంప్రమైజ్ చేయండి అంటే అదొక పద్ధతి. లేదా లీగల్గా చేయమంటే ఖచ్చితంగా లీగల్గా చేస్తాం. నేను పొద్దున్నే నాకు తెలియగానే మహేష్తో మాట్లాడినా, మహేష్తో మాట్లాడతాను, నేను ప్రోగ్రాంలు ఉన్నా, నేను వచ్చి మీ ఇంటికాడ వచ్చి మాట్లాడతా, ఏమి ఇష్యూ అయిందని అడిగినా. నేను కనకదుర్గకు పోతున్నా పొద్దున, పోతేప్పుడు ఆ రాజస్వామి దగ్గరికి పోతేప్పుడు ఫోన్ చూసి ఆ జెండా కూడా చూసుకుంటూనే పోయినా నేను. ఎందుకంటే అంత టైం లేదు. మేము 1 గంటకు టిఫిన్ చేసినాం ఇవాళ, మా టైం అట్లా ఉన్నది. కాబట్టి అక్కడ నుంచి నేను అపోలో హాస్పిటల్ మా రిలేషన్ బాగలేకపోతే పోయి ఇప్పుడు నేను 7:30కి ఇక్కడ వచ్చిన, మళ్ళీ 8 o'clockకి ఇక్కడ వచ్చిన. కాబట్టి మేము అనేది ఏంటంటే ఖచ్చితంగా మేము మహేష్ ఏమన్నా నా దగ్గరకు వచ్చి మాట్లాడతాను, మీరు ఏం చెప్తారో చెప్పండి, మాకు మాట్లాడాలి ఏం లేవు, డిస్కషన్స్ ఏం లేవు, కొట్టిన దానికి పనిష్మెంట్ ఉండాల్సిందే అని ఇట్లా మీరు అనుకుంటే మీరు అనుకుంటే దానికి మేము సిద్ధం.
తన మన భేదం లేదు ఇక్కడ. తప్పు ఎవడు చేసిండు, రైట్ ఎవరు ఉన్నారు, న్యాయం ఎటు ఉంది, అన్యాయం ఎటు ఉంది, మాకు అది కావాల్సింది. మేము ఎప్పుడు న్యాయం వైపు నడిచేటోళ్ళం. ఎంత పెద్దోడైనా సరే, ఆయన మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్ అయినా, మేయర్ అయినా, డిప్యూటీ మేయర్ ఎవరైనా మాకు సంబంధం లేదు. తప్పు చేసినవాడు తల వంచవలసిందే. ఇది మా విధానం. ఖచ్చితంగా మీ అందరితో మాట్లాడి మరి మేము ఖచ్చితంగా దీని మీద ఈ దాడులు అనేటివి అసలు జరగటానికి వీల్లేదు. నాన్ లోకల్ అనేది గతంలో కూడా చెప్పాను. నాన్ లోకల్ అంటే నాలుకే గుంజి 4 ఇంచులకు వస్తా అని చెప్పాను నేను. మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నా, నాన్ లోకల్ ఎవడు కూడా అనొద్దు. ఇళ్ళకి వెళ్ళి బయటికి వెళ్ళి నాన్ లోకల్ అంతా ఒక వైపులో పడితే, ఊరోళ్ళ ఒక వైపులో పడితే తుక్కు కొట్టుకుపోతాం మనమంతా, వాళ్ళు తుక్క ఊపితే కొట్టుకుపోతాం మనమంతా. కాబట్టి నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మనమంతా కలిసిమెలిసి ఉందాము, అందరం బాగుందాం, అందులో మనం ఉందాం. ఇది మన పద్ధతి వీటితో పోవాలి, అందరినీ కలుపుకొని పోవాలి. ఊరోళ్ళు వేరు బయట వాళ్ళు వేరు అనే భావన తీసేయాలి. కాబట్టి మీ అందరి యొక్క ఆలోచన విధానంతో ఫెడరేషన్ ముందుకు పోతుంది. కాబట్టి మరి ఆయన కూడా లీగల్గా కాంప్లైంట్ ఇచ్చిండు. ఆ కంప్లైంట్ను మరి ముందుకు పోదామా లేదు కాంప్రమైజ్ చేసుకుని వాళ్ళతో పిలిచి మాట్లాడమంటే, నువ్వు విలేజ్ పెద్దగా, ఫెడరేషన్ పెద్దగా, మీ అందరి యొక్క మీకు ఒక దగ్గర మిత్రుడిగా ఖచ్చితంగా నేను దాని మీద స్టాండ్ అయి ఉంటా. ముంగట ఒకటి మాట ఒకటి మాకు రాదు, ఏదన్నా ముంగటే పోవుడు తప్ప వెనక అడిగే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియదు.